హర్షం వ్యక్తం చేసిన శెట్టి బలిజ కులస్తులు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం. నెల రోజులుగా శెట్టిబలిజ కుల ధృవీకరణ సర్టిఫికెట్స్ మంజూరులో శెట్టిబలజ ముందు గౌడ అని రావడం ఆందోళన చెందిన శెట్టిబలిజ నాయకులు, సంగీయులు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాస్ దృష్టికి తీసుకువెళ్లగా గతంలో మాదిరిగానే శెట్టిబలిజ కులధ్రువీకరణ పత్రాలు ఉంటాయని మంత్రి హామీ ఇవ్వడం జరిగిందని. హామీ ప్రకారం జియో మార్చి ఇవ్వడంపై శెట్టిబలిజ నాయకులు అల్లవరం గ్రామం బొక్కా నాగ శివ ప్రసాద్ స్వగృహం నందు రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ కడలి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. శెట్టిబలిజ జి ఓ పై బిసి సంగీయులు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో గోడిలంక నీటి సంఘం అధ్యక్షులు బొక్కా నాగ శివప్రసాద్, మండల బిసి సెల్ అధ్యక్షులు రాయుడు రాంబాబు, కడలి వెంకట రమణ, కడలి దేవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడో ఇరవై మూడో తేదీన ఒక జీవో రెడీ చేసి పెట్టారు. దానికి ప్రిన్సిపల్ సెక్రటరీగా జి జయలక్ష్మి గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు ఆ రోజున. మరి ఏం చేతనో ఈ జీవో ఇంప్లిమెంట్ చేయకుండా మరి తటస్థంగా ఉంచడం జరిగిందండి గత ప్రభుత్వంలో.
ఈ గత ప్రభుత్వం.
నా పేరు బొక్కా నాగ శివప్రసాదరావు. నేను గోడిలంక నీటి సంఘ అధ్యక్షుడిని. గారవని, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అని అనుకున్న సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్ని సక్రమంగా అన్ని అందరికీ చేరేలాగా సమకూర్చారు. అలాగే మూడు వేలది ఆరు నాలుగు వేల రూపాయలు చేసి గత ప్రభుత్వంలో కూడా ఇవ్వలేని, గత ప్రభుత్వం ఉండగా కూడా మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు చేయడం జరిగింది. అలాగే సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో వీడియో పెన్షన్, అలాగే లేడీస్కి బస్సుకి ఉచిత బస్సులు కూడా సమకూర్చారు.
రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ అండి. ఎప్పుడంటే ఆగస్టు ఏడో తారీఖుని పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి వైరల్ అవుతుంది. బి ప్రింట్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ దీంట్లోని కూడా ఏంటంటే శెట్టిబలిజీలు గౌడీస్లో కలిపేశారు. సో దానివల్ల శెట్టిబలిజీల అస్తిత్వం కోల్పోతుంది. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు శెట్టిబలిజీలు వచ్చింది. ఇంతకీ జీవో కాపీ ఏంటంటే జీ జీవో విషయం ఏంటంటే ఇది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖుని జీవోని వైఎస్ఆర్ గవర్నమెంట్లో చేయటం జరిగింది. దాన్ని ఏంటంటే అప్పుడు కొన్ని కొన్ని అనివార్య కారణం వల్ల దాన్ని పాస్ చేయడం జరగలేదు. దాన్ని అది ఏముందంటే రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలోనే ఆగస్టు ఏడో తారీఖున దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాన్ని ప్రతిపక్షాలన్నీ కూడా ఏది చేసారో బీసీలు చెట్టు బలిజ నష్టం జరిగిపోతుంది, చెట్టు బలిజలు కూడా మొత్తం గౌడీసులు కలిపేశారు, దీన్ని అగ్గోటం గగ్గోలు పెట్టడం జరిగింది. దాన్ని ప్రతిపక్షాలన్నీ కూడా అందుకుని దాన్ని ధర్నాలు ఇవి చేయడం జరిగింది. దాని ఏంటంటే ఇవన్నీ కూడా మన మంత్రివర్యులు సుభాష్ గారు కానీ, మన బీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు, రాష్ట్ర చైర్మన్ గారు మన రెడ్డి అనంతకుమార్ కానీ, Settibalija corporation director state director state chairman గారు మన కుడిపూడి సత్యబాబు గారు కానీ, తదితర మన ఎమ్మెల్యేలు ఇలా ప్రోత్సాహంతో దాన్ని ఎమ్మెల్యే మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని వెంటనే కూడా మన కూటమి నాయకులందరూ కూడా దాన్ని స్పందించి వెంటనే దాన్ని దాన్ని జీవోని రద్దు చేయడం జరిగింది. రద్దు చేయడం జరిగి దాన్ని మళ్ళీ కూడా యథాతథంగా శెట్టి బలిజలు శెట్టి బలిజలు క్యాస్ట్ సర్టిఫికెట్లు కానీ, తర్వాత సర్టిఫికేట్లో కానీ శెట్టి బలిజల్ని శెట్టి బలిజలు లేక ఉండొచ్చేలా చేయడానికి జీవో పాస్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మరి నా పేరు చొల్లంగి వెంకటరమణ. మరి ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున ఒక జీవో తయారు చేసి ఉంచటం, మరి ఏ కారణం చేతనో దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా తటస్థంగా ఉంచటం, మరి అది జీవో తయారైన తర్వాత ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతుంది కాబట్టి మరి ఈ సంవత్సరం మరి దాని ఇంప్లిమెంటేషన్ ఆగస్టు సెవెంత్ నుంచి శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన సర్టిఫికెట్లో గౌడ అని చెప్పి ఎదురుగా రావడం, అంటే శెట్టిబలిజ సామాజిక వర్గం గౌడ సామాజిక వర్గానికి ఒక ఉపకులంగా ఆ దాంట్లో మరి రావడం అది సహించలేని పరిస్థితిలో మరి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన శెట్టిబలిజ సంఘాలు అభ్యంతరం తెలపడం, అది సరాసరి నేను శెట్టిబలిజ కులం నుంచి వచ్చాను, శెట్టిబలిజ కులం వల్లే నేను ఈ రోజున సీటు తీసుకున్నా, ఒక మంత్రి పదవి సంపాదించుకున్న శెట్టిబలిజ సామాజిక వర్గం వలన అని చెప్పేసి సగర్వంగా చెప్పుకునే రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి శ్రీ సుభాష్ గారు ఆ విషయం దృష్టికి తీసుకెళ్లడం, ఆయన వెంటనే వెను వెంటనే స్పందించి ఆఖరికి సోషల్ మీడియాలో వచ్చిన అభ్యంతరాలకు కూడా స్పందిస్తూ ఒక మంత్రి స్థానంలో ఉండి సోషల్ మీడియాలో కూడా తన వాయిస్ మెసేజ్ ఇస్తూ అనుక్షణం శెట్టిబలిజ యొక్క సామాజిక వర్గం యొక్క అస్తిత్వాన్ని కాపాడే క్రమంలో శెట్టిబలిజ సంఘాల ప్రతినిధులకు అందుబాటులో ఉంటూ వెనువెంటనే ఏదైతే సర్టిఫికేట్ ఒక ఫేక్ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుందో దాన్ని నిలువరించి ఆపేసి ఆ తదుపరి ఆయన ఒక భరోసా ఇవ్వడం జరిగింది సామాజిక వర్గానికి. అదేంటంటే ఖచ్చితంగా నేను ఈ సర్టిఫికేట్ యథాతథంగా శెట్టిబలిజ సామాజిక వర్గానికి B C B serial number four శెట్టిబలిజగానే గతంలో వచ్చినట్టు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి ఒక భరోసా ఇచ్చి మా అందరి మన్ననలో అదేవిధంగా శెట్టిబలిజ సామాజిక వర్గం యొక్క మన్ననలు పొందడం జరిగింది. ఈ శుభ సందర్భంలో మరి ఆ ఘనత సాధించిన సందర్భంగా మరి కూటమి ప్రభుత్వం ఏదైతే గౌరవ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు, మరి అదే అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి శ్రీ గౌరవ శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకోవడానికి ఈరోజు ఇక్కడ ముఖ్యమైన వాళ్ళందరం కూడా సమావేశం అవడం జరిగింది. అదేవిధంగా మరి సూపర్ సక్సెస్ సూపర్ సిక్స్ అనేది సూపర్గా జరిగింది అనే క్రమంలో ఈ మధ్య కాలంలోనే మనం అనంతపురంలో భారీగా మరి ఏర్పాటు చేసుకున్న సభని విజయవంతం చేసుకున్న క్రమం. ఈ క్రమంలో మాదొక చిన్న విన్నపం, బీసీ సామాజిక వర్గం ఏదైతే ఉందో వారికి ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వారికి వచ్చిన వారికి మరి పెన్షన్ అమలు చేస్తామన్నది ఒకటి. అదేవిధంగా అత్యంత ముఖ్యమైనది మరి ఇవాళ చూసుకుంటే నైంటీ పర్సెంట్ అట్రాసిటీ కేసులన్నీ కూడా శెట్టిబలిజ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గాలపై ఉంటున్నాయి. కాబట్టి వాటి నుండి రక్షణ చట్టం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. దాన్ని కూడా మరి బీసీ పక్షపాతిగా చెప్పుకుని మన ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది త్వరలో అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరో ప్రక్క మరి లిక్కర్లో కానీ అదేవిధంగా ఈ యొక్క బార్ లైసెన్స్లో కానీ టెన్ పర్సెంట్ ఇచ్చి బీసీల పట్ల ఒక చిత్తశుద్ధి నిరూపించుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకోవడానికి మరి.